జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. నిన్నటి నుండి సోషల్ మీడియాలో శ్రీ నరేంద్ర మోడీ గారు వారు నివసిస్తున్నటువంటి నివాసంలో ఒక చిన్న లేగ దూడ జన్మనిచ్చింది. ఆ లేగ దూడ పేరు స్వయంగా శ్రీ నరేంద్ర మోడీ గారు దీప జ్యోతి అని చెప్పేసి నామకరణం కూడా చేయడం ఈరోజు ఈనాడు పేపర్లో ఫస్ట్ పేజ్లో రావడం జరిగింది. చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది. శ్రీ నరేంద్ర మోడీ గారు స్వయంగా ఆ చిన్న లేగదూడతోని సమయం గడుపుతూ ఆ లేగదూడకి మంచి పేరు నామకరణం చేశారు, దీపజ్యోతి అని. ఈ జ్యోతి నిరంతరంగా వెలగాలి అంటే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి గోవధ, గోవులని అక్రమంగా తరలిస్తున్నటువంటి కసాయిలని కట్టడి చేయడంలో కూడా ఈ కమిట్మెంట్తోని బీజేపీ ప్రభుత్వం పని చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, త్వరలో నరేంద్ర మోడీ గారు నోటి వెంట గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటిస్తున్నామన్నటువంటి ప్రకటన కూడా రావాలని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గోబంధువులు, హిందూ బంధువులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. నిన్న మీరు దీపజ్యోతితోని గడిపినటువంటి వీడియో, అందులో ఉన్నటువంటి లేగ దూడలు ఎన్నో మీకు కనిపించకపోయినప్పటికీ కూడా దేశవ్యాప్తంగా మారుమూల గ్రామాల్లో కూడా గోవులను అత్యంత కిరాతకంగా నరికి చంపేస్తున్నారు. గోమాంసాన్ని విదేశాలకు ఎగుమతి చేస్తున్నటువంటి విషయం శ్రీ నరేంద్ర మోడీ గారికి తెలుసు. ఖచ్చితంగా వారు పదకొండు సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు. ఇప్పుడైనా గోవుకి మంచి జరుగుతుందనేటువంటి ఆశతో ఎదురు చూస్తున్నాం. ఒకవేళ ఇది జరగకపోతే మోడీ గారిని నిన్న దీపజ్యోతితో ఉన్నటువంటి ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసినటువంటి ఫోటోగ్రాఫర్ని మేము స్వయంగా కలిసి వారిని మేము సన్మానిస్తాం, అభినందిస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై గోమాత, ఓం నమో వెంకటేశాయ.